abk prasad ఈ పేరు మీరు వినే ఉంటారు, మీకు బాగా తెలిసే ఉంటుంది. ఆయన పూర్తి పేరు అన్నే భవానీ కోటేశ్వర ప్రసాద్. అలా అంటే చాలామందికి ఆయన ఎవరో అనుకుంటారు, కానీ ఏబీకే అనే మూడు అక్షరాలు మాత్రం తెలుగు జర్నలిజంలో చాలా ప్రసిద్ధమైనవి. మొన్న ఆగస్టు 1కి ఏబీకే గారు 90వ సంవత్సరంలోకి ప్రవేశించారు. ఆ సందర్భంగా హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో ఒక సభ జరిగింది. ఒక 20-25 మంది జర్నలిస్టులు మా గురువు ఏబీకే అంటూ రాసిన వ్యాసాల సంకలనాన్ని ఆ రోజు ఆవిష్కరించారు. ఆ సందర్భంగానే ఇప్పుడు మనం ఏబీకే గారి గురించి మాట్లాడుకోబోతున్నాం. ఏబీకేని ఏమంటారంటే, ఆయన అనేక పత్రికలకి సంపాదకులుగా పనిచేసినందువల్ల ఆయన్ని man with a Midas touch అని అంటూ ఉంటారు. అంటే ఆయన పట్టిందల్లా బంగారం అవుతుందని. నిజంగానే అలా అయింది. అనేక మంది జర్నలిస్టులకి ఆయన కెరీర్ని ఇచ్చాడు. వాళ్ళు ఎదగడానికి, వాళ్ళు పెద్ద పోస్టుల్లో స్థిరపడడానికి, వాళ్ళకు మంచి జీవితాన్ని గడపడానికి ఏబీకే గారు కారణమయ్యారు. అయితే ఆ బిగినింగ్స్ చాలా ఇంపార్టెంట్. ఏబీకేది జర్నలిస్టుగా చాలా విస్తృతమైన సుదీర్ఘమైన జీవితం. ఆయన 60-65 ఏళ్ల పాటు జర్నలిజంలో ఉన్నారు. ఇప్పుడు 1952 నుంచి ఇప్పటి వరకు ఆయన ఇప్పటికి కూడా సాక్షి దినపత్రికలో వ్యాసాలు రాస్తూనే ఉన్నారు, కంటిన్యూస్గా, నెలకు ఒకటో రెండో. ఆయన మొదట చాలామందిలాగే విశాలాంధ్రలోనే ఒక చిన్నపాటి సబ్ ఎడిటర్గా జాయిన్ అయ్యారు. తర్వాత ప్రసిద్ధ దర్శకుడు, ప్రసిద్ధ సంపాదకుడు నార్ల వెంకటేశ్వరరావు గారు ఏబీకేని గుర్తించి ఆంధ్రజ్యోతికి రమ్మని అడిగారు. ఆంధ్రజ్యోతిలో ఈయన చురుకైన వాడు, చాలా టాలెంటెడ్ జర్నలిస్టు అని చాలా త్వరగానే పేరు తెచ్చుకున్నాడు. ఆ సమయంలోనే ఈనాడు ramoji rao ఏబీకే గారిని గుర్తించి, మీరు రండి, మనం ఈనాడు పెడదామని పిలిచారు ఆయన. అప్పుడు 1974 ఆగస్టులో విశాఖలో ఈనాడు ఎడిషన్ ప్రారంభమైంది. ఫస్ట్ టైం ఈనాడు ప్రారంభం కావడం. చిన్న పత్రిక, బ్లాక్ అండ్ వైట్ పత్రిక, 5,000 కూడా ఉండేది కదా సర్క్యులేషన్ అప్పట్లో.
అయితే విశాఖపట్నంలో అప్పటికి ఏ పత్రిక లేకపోవడం వల్ల, ముఖ్యంగా దినపత్రిక లేకపోవడం వల్ల ఈనాడు చాలా కొద్ది కాలంలోనే బాగా పాపులర్ అయింది. అలాగే అప్పటి వరకు ఉన్న జర్నలిజం అంటే ఒకప్పటి ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ, విశాలాంధ్ర, ఆంధ్రపత్రిక ఇలాంటి పత్రికలన్నీ కూడా ఒక రకమైన సంప్రదాయ జర్నలిజం చూరు పట్టుకుని వేలాడుతున్నాయి. ఆ వార్తలు ఇవ్వటంలో కానీ, భాష కానీ అవి కొంచెం బాగా సంప్రదాయం, పాత భాషతో నడుస్తుంది వ్యవహారం. ఏబీకే ఆధ్వర్యంలో ఈనాడు ఆ సంప్రదాయాన్ని పక్కన పెట్టి మోడర్న్గా వార్త విషయం చెప్పడము, ఒక మంచి శీర్షికలు ఇవ్వటం, అవి జనాన్ని చాలా త్వరగా ఆకట్టుకున్నాయి. ఈనాడు అతి తక్కువ కాలంలోనే బాగా పాపులర్ అయింది. వెంటనే 2 ఏళ్లలోనే ఈనాడు హైదరాబాద్ ఎడిషన్ కూడా వచ్చింది, అది కూడా సక్సెస్ అయింది. అయితే ఆ సక్సెస్ మీద ఉన్నప్పుడే ramoji rao గారికి, ఏబీకే గారికి కొన్ని అభిప్రాయ భేదాలు వచ్చినాయి. అదంతా పెద్ద స్టోరీ కాకుండా అందువల్ల ఏబీకే గారు అంటే ఈనాడుకి సంపాదకుడిగా ఉండి ఈనాడు సక్సెస్లో భాగం పంచుకున్న ఏబీకే గారు దాని నుంచి బయటకు రావాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే ఒక రకంగా ఇప్పుడు చూస్తే, అప్పుడైతే ఎవరేం చేశారు, ఎవరు తప్పు ఇలాంటి చర్చించాం, కానీ ఇప్పుడు అంటే 2024లో చూస్తే ఒక రకంగా ramoji rao కి ఏబీకే గారికి గొడవలు రావటం, వాళ్ళ మధ్య చాలా గ్యాప్ ఉండటం, ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు కొంత ద్వేషించుకునేంత స్థాయిలో విభేదాలు రావటం, వాళ్ళ వ్యక్తిగత విషయం పక్కన పెడితే తెలుగు జర్నలిజం మాత్రం చాలా మేలు చేసిందని నేను ఫీల్ అవుతున్నాను. తర్వాతే కొద్ది కాలం ప్రభలో చేసిన ఆంధ్రప్రభలో ఏబీకే గారున్న ఉదయం పెట్టడానికి ప్రధాన కారణం abk prasad గారు. ఉదయం అంటే అది 1984లో వచ్చింది. అప్పుడు దాసనారాయణతో కలిసి మాట్లాడి ఒక మంచి పత్రిక పెడదాం అన్నప్పుడు ఉదయం 84 డిసెంబర్ 29న వచ్చింది. రావటమే ఒక కొత్త కెరటం లాగా, ఒక కొత్త ఫ్లేవర్తో, ఒక కొత్త ఊపుతో, ఒక వేగంతో వచ్చింది ఉదయం. అలా రావడానికి ప్రధానమైన కారణం ఓన్లీ ఏబీకే. నేను ఉదయంలో పనిచేశాను కనుక నేను ఆ మాట చెప్పగలను. ఆయన రిక్రూట్ చేసిన టీము జర్నలిస్టులుగా అనేక మందిని రిక్రూట్ చేశారు. అది ఎలా ఉంటుందంటే బయట వాళ్ళకి జర్నలిస్టులు అంటే ఏంటి, ఎవరు అనేది మామూలుగా ప్రజలకి జర్నలిస్ట్ తెలియదు. అది రెండు రకాలుగా ఉంటారు జర్నలిస్టులు. ఒకటి, ఆ రోజు సంబంధించిన వార్తలు ఆ పేపర్ ఆఫీసులో కూర్చొని రాసేవాళ్ళు, అంటే మాలాంటి వాళ్ళం. దాన్ని డెస్క్ అంటారు జర్నలిజంలో. డెస్క్ జర్నలిస్టులు ఒక 30 మందో 40 మందో ఉంటారు. ఆదివారం చూసేవాళ్ళు, రెగ్యులర్గా వార్తలు రాసేవాళ్ళు, జిల్లా వార్తలు రాసేవాళ్ళు ఇలా ఉంటారు. వీళ్ళు కాకుండా రాష్ట్రం అంతటి నుంచి వార్తలు సేకరించడానికి, అంటే శ్రీకాకుళం నుంచి, అనంతపురం నుంచి, ఆదిలాబాద్ నుంచి వార్తలు సేకరించడానికి పెద్ద విలేకరుల నెట్వర్క్ ఉంటుంది. ఆ విలేకరికి ఒక అసిస్టెంట్ ఉంటాడు. అక్కడ ఉదాహరణకి మనకు నిజామాబాద్ తీసుకుందాం. ఒక నిజామాబాద్లో ఉదయం ఒక రిపోర్టరు, ఒక అసిస్టెంట్ రిపోర్టరు, ఒక టెలిప్రింటర్ లేదా కంప్యూటర్ ఆపరేటరు, ఒక ఫోటోగ్రాఫరు ఉంటారు. అలాగా మొత్తం తెలంగాణ, ఆంధ్ర అంతా ఎంత నెట్వర్క్ ఉంటుందో చూసుకోండి. వాళ్ళందరికీ జీతాలు ఇవ్వటం, పోషణ, అదంతా అదొక పెద్ద వ్యవహారం. వాళ్ళందరినీ రిక్రూట్ చేయటం. అట్ the same time ప్రతి పేపర్కి ఢిల్లీ బ్యూరో అని ఉంటుంది. ఢిల్లీలో ఒక నలుగురో ఐదుగురో ప్రధానమైన విలేకరులు ఉంటారు. హైదరాబాద్ బ్యూరో ఉంటుంది, విజయవాడ, వైజాగ్ బ్యూరోస్ ఉంటాయి. ఇవన్నీ ఫంక్షన్ చేయడము, ఇదంతా మెయింటైన్ చేయడం చాలా పెద్ద పని. అయితే ముఖ్యంగా అందులోకి సమర్థులైన వాళ్ళు, చాలా టాలెంటెడ్ జర్నలిస్టుల్ని గుర్తించి మాట్లాడి చాలా జాగ్రత్తగా రిక్రూట్ చేసింది వాసుదేవరావు గారు. ఆయనకి జర్నలిజం కెరీర్ మొత్తంలో రైట్ హ్యాండ్గా ఉన్న కొమ్మినేని వాసుదేవరావు గారు. ఉదయం అలా ఒక మామూలుగా చెప్పాలంటే ఒక సంచలనమే అయింది. దానికి కారణం ఏంటంటే కొత్త ఒరవడిని సృష్టించి ఒక పెద్ద విజయాన్ని చూసిన ఈనాడు దినపత్రిక అప్పటికి తెలుగుదేశం వాళ్ళ కరపత్రంగా మారిపోయింది. తెలుగుదేశాన్ని గెలిపించడము, ఎన్టీ రామారావును ముఖ్యమంత్రిని చేయడము, అదంతా ఆ భారాన్ని అంతా ఈనాడు దినపత్రిక తలకెత్తుకుంది. ramoji rao కనుక ఆ పనిలో బిజీగా ఉండటం వల్ల వాళ్ళకి కొన్ని ప్రయోజనాలు ఉన్నాయి. ఆ ప్రయోజనాలకు మించి ఈనాడు రాయలేదు. ఉదయంకి అలాంటి సెట్ ఆఫ్ ఈ ప్రయోజనాలు అంటూ పెద్దగా ఏమీ లేవు. ఎవరు ఏ వార్త రాసినా, ఏ ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్టులు రిపోర్ట్లు సబ్మిట్ చేసినా, రాజకీయంగా ఎంతమంది మీద పెద్ద పెద్ద నాయకుల మీద కామెంట్లు చేసి, తిరుపతి దేవస్థానం స్కామ్ వేసి, అలా స్వేచ్ఛగా ఉదయంలో ఫంక్షనింగ్ ఉండేది. అలా వార్తలు ఒక ప్రవాహంలాగా వరదలా వచ్చి పడేవి ఉదయంలో. వాటిని అన్నింటినీ అలో చేసి జర్నలిస్టులకు స్వేచ్ఛ ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహించి పత్రికను నిలబెట్టిన వాడు, ఉదయాన్నే బాగా సక్సెస్ఫుల్గా తెచ్చినవాడు ఏబీకే గారు. అక్కడ కూడా ఏబీకే గారు కొన్నేళ్ళు మాత్రమే ఉన్నారు. తర్వాత ఆయన వార్తకు వెళ్ళారు. వార్త కూడా చాలా మోడర్న్ ఎక్విప్మెంట్తో, కంప్యూటరైజ్డ్ పత్రిక, చాలా మంచి టీంతో వచ్చింది. అది కూడా పెద్ద సక్సెస్ని చూసింది. ఉదయము వార్త నిలబడకపోవచ్చు, కానీ హిస్టారిక్గా చూసుకుంటే ఆ టైంకి 80s 90sలో ఆ రెండు పత్రికలు ప్లే చేసిన రోలు చాలా గొప్పది, చెప్పుకోదగ్గది. ఎందుకంటే ఈనాడుకున్న సర్క్యులేషన్ పవర్తో, మార్కెటింగ్ నెట్వర్క్తో ఈనాడు ఆడిందే ఆటగా పాడిందే పాటగా సాగిపోతున్న రోజుల్లో దాన్ని బ్రేక్ చేసి ఈనాడు ఆధిపత్యాన్ని, మొనోపలిని సక్సెస్ఫుల్గా బ్రేక్ చేసింది ఒక ఉదయము ఒక వార్త మాత్రమే. దాని కారకుడు ఏబీకే. అందుకనే రామోజీరావుతో ఉన్న పాత స్పర్ధ కానీ వ్యతిరేకత కానీ జర్నలిస్టులకు కానీ ఓవరాల్గా తెలుగు జర్నలిజం కానీ జర్నలిజానికి చాలా మేలు చేసింది, చాలా మంచి జరిగింది. కొత్త జర్నలిస్టులు పుట్టుకొచ్చారు, కొత్త తరం ఒకటి వచ్చింది. ఇందాక నేను చెప్పినట్టుగా పాత తరము సంప్రదాయ జర్నలిజము లోనే ఎక్కువ మంది విశాలాంధ్ర నుంచి వచ్చిన, విశాలాంధ్ర స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఎక్కువగా సిపిఐ అనే కమ్యూనిస్ట్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తోనే చాలామంది జర్నలిస్టులు వచ్చారు. వాళ్ళే ఈనాడుకు వచ్చారు. ఉదాహరణకు నేను ఈనాడులో 77లో జాయిన్ అయినప్పుడు అక్కడ ఈనాడును చూస్తున్న బాధ్యులు ఎడిటోరియల్ బోర్డులో రాంభట్ల కృష్ణమూర్తి గారు, గజ్జల మల్లారెడ్డి గారు, రాచమల్లు రామచంద్రారెడ్డి గారు, బోధురాజు రాధాకృష్ణ గారు, మోటూరి వెంకటేశ్వర గారు ఉన్నారు. వీళ్ళందరూ సిపిఐ వాళ్ళే, కమ్యూనిస్ట్ పార్టీ సభ్యులు కూడా. ఒకడు అభ్యుదయ రచయితల సంఘం అధ్యక్షులు, ఒకడు అభ్యుదయ రచయితల సంఘం కార్యదర్శి, అలా ఉన్నారు. అయితే ఉదయానికి వచ్చేటప్పటికి ఏబీకే గారికి కాస్త ఎక్స్ట్రీమిస్టు ఐడియాలజీ ఉండటం వల్ల, ఈ ప్రో నక్సల్ విధానాన్ని ఆయన సపోర్ట్ చేయటం వల్ల అలాంటి టీంని ఆయన రిక్రూట్ చేసుకున్నారు ఉదయంలో.
అంటే తీవ్రవాదులు లేదా అర్బన్ నక్సలైట్లు అని మనం ఇప్పుడు అంటున్న వాళ్ళు ఆనాడు ఉదయంలో జాయిన్ అవటం యాక్చువల్గా తెలుగు జర్నలిజానికి బోల్డంత మేలు జరిగిందని నేను అనుకుంటాను. ఎందుకంటే వాళ్ళంతా అరుణతారకో సృజనకో వ్యాసాలు రాసేవాళ్ళు, కవితలు రాసేవాళ్ళు అయినప్పటికీ కూడా బాగా చదువుకున్న వాళ్ళు, మోడర్న్ అవుట్లుక్ ఉన్నవాళ్ళు, వార్త ఎలా రాయాలి, ఎలా ప్రజెంట్ చేయాలి, సమస్యని ఎలా చూడాలి అనేది స్పష్టంగా క్షుణ్ణంగా తెలిసిన వాళ్ళు. దానివల్ల భాషకి, తెలుగు జర్నలిజానికి కూడా బోల్డంత మేలు జరిగింది. abk prasad అనే ఒక వెటరన్ జర్నలిస్టు ఒక తలపండిన సంపాదకుల గురించి మాట్లాడుకున్నప్పుడు ముఖ్యంగా ఆయన వ్యక్తిత్వం గురించి చెప్పుకోవాలి. ఆయన అప్పటికుండే ఎడిటర్లలో మోస్ట్ గ్లామరస్ ఎడిటర్. ఒకటి, ఆయన అందంగా మెరిసిపోతూ ఉండేవాడు. తెల్ల లాల్చి, తెల్ల పైజమా, మా కళ్ళజోడు, ప్రతి ఒక్కరిని నవ్వుతూ పలకరించడం ఎవరితోనన్నా. ఇప్పుడు పతంజలి గారు, మా అన్న ఆర్టిస్ట్ మోహను, దేవిప్రియ గారు, రామచంద్రమూర్తి గారు, వీళ్ళతో ఎలా మాట్లాడతాడో ఏబీకే అప్పటికి చిన్నవాళ్ళైన కుర్ర సబ్ ఎడిటర్లతో కూడా చాలా ఈజీగా, చాలా హాయిగా మాట్లాడి, అంటే ఎలాంటి ఈగో ప్రాబ్లమ్స్, భేషజాలు ఏబీకే గారికి లేవు, నేనైతే చూడలేదు. అది యాక్చువల్గా పాత కమ్యూనిస్ట్ నాయకులకు ఉండే లక్షణం ఇది. పెద్ద పెద్ద నాయకులు, ఈవెన్ నీలం రాజశేఖర రెడ్డి, చండ్రరాజేశ్వరరావు, సురవరం సుధాకర్ రెడ్డి, ఇంకా నేను చాలామంది నాయకుల్ని చూశాను. వాళ్ళు చాలా చిన్న కార్యకర్తలను కూడా పేరు పెట్టి పిలిచి వాళ్ళ భుజం మీద చేసి మాట్లాడి వాళ్ళతో పాటు ఛాయ్ తాగి కబుర్లు కొడతారు. అది అలా ఫ్రెండ్లీగా ఉండడం అనేది ఒక కమ్యూనిస్ట్ సంప్రదాయం. వాళ్ళు ఎవరితో అయినా సరే బాగా తెలిసినట్టుగానే మాట్లాడతారు. అదే ఏబీకే గారిలో కూడా నేను చూశాను. అది మాకు చాలా ఉత్సాహాన్ని ఇచ్చేది. అలాగే ఏబీకే గారు ఎవరు ఏ చిన్న మంచి శీర్షిక పెట్టినా, ఒక మంచి వార్త రాసినా, మంచి వ్యాసం రాసినా, ఒక పేజీ లేఅవుట్ అందంగా పెట్టి ఆ రోజు ఉదయంలో వార్తను చాలా అందంగా బయటకు తేగలిగిన వాళ్ళని వెంటనే భుజం తట్టి మెచ్చుకునేవాడు. అరమరికలు లేకుండా అందరినీ పిలిచి ఫలానాది ఇతను చేశాడు, ఇతను చేశాడు, చాలా బాగుంది అని చెప్పేవాడు. ఉదాహరణకి ఆంధ్రభూమిలో నేను పనిచేస్తున్నప్పుడు ఏబీకే గారు నా దగ్గరికి వచ్చి ఎడిటర్లు చదవమన్నారు. పంజాబ్ మీద ఆయన ఎడిటర్లు రాశాడు. అప్పటికి పంజాబ్లో గవర్నర్ పాలన నడుస్తుంది. గవర్నరు సిద్ధార్థ శంకర్ రే. ఆ పాలనలో అన్ని అవకతవకలు జరుగుతున్నాయి, చాలా అన్యాయం ఉంది, పాలన అస్తవ్యస్తంగా ఉంది, రాష్ట్రం భ్రష్టు పట్టింది, చాలా ఘోరంగా ఉంది పరిస్థితి అని ఏబీకే గవర్నర్ పరిపాలనని తీవ్రంగా గట్టిగా విమర్శిస్తూ దాడి చేస్తూ ఎడిటోర్లు రాశారు.
బాగుంది సార్ అని అన్నాను. ఎడిటోరియల్ ఎలా ఉందో అని చెప్పమంటలేదు, దీనికి హెడ్డింగ్ పెట్టాను ఆయన. ఓ అలాగే సార్ అని నేను పంజాబ్లో రే చీకటి అని హెడ్డింగ్ పెట్టా, రేకి కోట్స్ పెట్టి, గవర్నర్ సిద్ధార్థ శంకర్ రే కనుక. ఆయన చాలా ఆనందపడిపోయాడు. అరే చాలా ఇన్స్టెంట్గా పెట్టావు హెడ్డింగ్ అని చెప్పి అందరినీ పిలిచి, చూడు ప్రకాష్ ఎంత మంచి హెడ్డింగ్ పెట్టాడు అని చెప్పాడు. అలాగా ఆ చిన్న ఆనందాలను కూడా ఆయన అందరినీ కలిపి సెలబ్రేట్ చేసేవాడు. ఆ ఉదయంలో చేస్తున్నప్పుడైతే విజయవాడలో నేను ఉన్నప్పుడు వెస్ట్ గోదావరిలో తాడేపల్లిగూడెం అనే ఒక చిన్న పట్టణం ఉంది. అక్కడ ఈలి ఆంజనేయులు అనే ఎమ్మెల్యే ఒక ఆయన ఉండేవాడు. ఆయన చనిపోయాడు. చనిపోయినప్పుడు కొన్నాళ్ళకి అక్కడ ఉప ఎన్నిక వచ్చింది. ఈ బై ఎలక్షన్లో ఎవరు నించుంటే బాగుంటుంది, విజయ అవకాశాలు ఎవరికి ఉంటాయి అని అక్కడి నుంచి విలేకరి చిన్న వార్త పంపించాడు. అతను ఏం రాశాడంటే, చాలామంది ఉన్నారు కాంగ్రెస్లో సమర్థులు, గుర్తింపు ఉన్నవాళ్ళు ప్రజల్లో ఉన్నారు, కానీ ఇటీవలే మరణించిన ఈలి ఆంజనేయులు గారి భార్య ఈలి వరలక్ష్మి కనుక టికెట్ ఇస్తే సానుభూతి వల్ల ఆమె గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని చిన్న వార్త రాశాడు. మాకేంటంటే లోకల్ వార్తలను ఒకటి హైలైట్ చేయాలి అని ఉంటుంది జర్నలిజంలో. ఓ ఏలూరు వార్త, విజయవాడ వార్త, ఇంకొక గుడివాడ వార్త ఒకటి హైలైట్ చేస్తూ ఉంటాం ఫస్ట్ పేజీలో. అలా ఆ రోజు నేను ఈ వార్తని వివరంగా రాసి ఫస్ట్ పేజీలో పెట్టి, తాడేపల్లిగూడెం ఉప ఎన్నిక గురించి ఇలా పెట్టి, నేను దానికి హెడ్డింగ్ ఏం పెట్టి అంటే, ఆయన ఏం రాశాడంటే విలేకరి, పంపుల దగ్గర నీళ్లు పట్టుకునే ఆడవాళ్ళు కూడా ఈ విషయాలు మాట్లాడుకుంటున్నారు, ఎవరు ఎమ్మెల్యే అయితే బాగుంటుంది అనేది ఒక మాట అన్నాడు అనమాట. అప్పుడు నేను ఆ వార్త పెద్దగా ఇచ్చి దానికి వదిన వరలక్ష్మి టికెట్ ఇస్తారా అని హెడ్డింగ్ పెట్టాను. అది దాసరి నారాయణరావు నుంచి ఏబీకే నుంచి కొలీగ్స్ వరకు అందరూ కూడా చాలా బాగుందని మెచ్చుకున్నారు. అంటే ఏదన్నా చేస్తే ఏబీకే గారు ఉన్నప్పుడు ఒక మంచి హెడ్డింగ్ పెట్టడం కానీ, మంచి ఎడిటోరియల్ రాయడం కానీ, ఒక మంచి ఫోటో ఫీచర్ చేయడం కానీ చేస్తే ఆయన వెంటనే ఫోన్ చేసి మెచ్చుకొని భుజం తట్టి ఇంకా ఇంకా బాగా చేయరా అబ్బాయి అనేవాడు ఆయన. ఆ లక్షణం చాలా తక్కువ మందికి ఉంటుంది. అది కూడా మేము ఎదగడానికి, మేము ఉత్సాహంగా పనిచేయడానికి బాగా ఉపయోగపడింది. అలాగే స్పెసిఫిక్గా నేను అనుకునేది అంటే the contribution of ABK Prasad to Telugu journalism ఏంటి ఏంటంటే, ఒక కొత్త తరాన్ని, ఒక కొత్త నీరు వచ్చేలాగా చేశాడు. అంటే తెలుగు జర్నలిజం రూపురేఖలు, తీరుతెన్నులు మారడంలో ఆయన కంట్రిబ్యూషన్ చాలా అపారమైనది, ఎవరూ కాదనలేనిది. ముఖ్యమైన కంట్రిబ్యూషన్ నేను ఏమనుకుంటానంటే, ఆయన బాగా చదువుకున్న ఆయన, ఒక లెఫ్ట్ ఇంటలెక్చువల్, సాహిత్యం పట్ల అపారమైన ప్రేమ ఉన్న వ్యక్తి అవటం వల్ల నా ఉదాహరణ ఏంటంటే, ఆయన ప్రతి ఆదివారం సంపాదకీయం, రొటీన్ సంపాదకీయం కాకుండా ఒక సాహిత్యానికి సంబంధించి అంటే ఆయన ఈ మధ్య చదివిన ఒక పుస్తకం గురించి, కవిత్వం కావచ్చు, నవల కావచ్చు, ఇంకేదైనా పొలిటికల్ అఫైర్స్ కావచ్చు, ఆ బుక్ గురించి రాసేవాడు. సాహిత్య సంపాదకీయాలన్నీ ఆయన బుక్ వచ్చింది, అవన్నీ చాలా బాగుంటాయి. ఆయన ఎంత లోతుగా నిశ్చితంగా పరిశీలించి రాస్తాడో, ఎంత బాగా కామెంట్ చేస్తాడో, అవి చదివితే మనకు బాగుంటుంది. అలాగే సాహిత్యానికి సంబంధించిన సంఘటనలకి, విషయాలకి ఆయన ఉన్నప్పుడు ఆ దినపత్రికల్లో చాలా ఎక్కువ ప్రయారిటీ వచ్చేది. ఆయన ఉదయము, వార్త, ఆంధ్రజ్యోతి, ఆంధ్రభూమి ఈ పత్రికలన్నిటికీ చీఫ్ ఎడిటర్గా పనిచేశాడు. అంటే అప్పుడు గొప్ప రచయిత గుడిపాటి వెంకటచలం చనిపోయినప్పుడు, మహాకవి శ్రీశ్రీ చనిపోయినప్పుడు, అలా అనేక మంది ప్రముఖులు లిటరరీ జైంట్స్ పోయినప్పుడు ఆయన ఉన్న పత్రికల్లో చాలా ఆ వార్త ప్రధానంగా ఇవ్వటము, మొదటి పేజీలో ఇవ్వటము, వాళ్ళ గురించి తర్వాత వ్యాసాలు రాయటము, వాటన్నిటిని ఆయన ఎంకరేజ్ చేశారు. అది ఒక పత్రికకి ఒక మంచి ఫ్లేవర్ని ఇచ్చింది. అంటే ఉత్తమ అభిరుచిని పెంపొందించడం చాలా ఈజీగా ఆయన నాన్ టాలెంట్గా అంటాం కదా, అంత ఈజీగా చేశారు. అది ఆయనకున్న అభిరుచి, ఆయనకున్న కమిట్మెంట్ కూడా అది. అయితే ఒక పొలిటికల్గా మాట్లాడుకోవడానికి ఒక ఇంపార్టెంట్ ఇష్యూ చెప్పుకోవచ్చు. ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అధికార భాషా సంఘం అధ్యక్షుడిగా abk prasad గారు నియమించారు. అప్పటి నుంచి ఏబీకే గారు వైఎస్ క్యాంపులో ఉన్నారు, లేదా ఆ క్యాంపుకు అనుకూలంగా ఉన్నారు. తర్వాత సాక్షిపత్రికలో వ్యాసాలు రాశారు. జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగానే ఆయన నంబర్ ఆఫ్ ఆర్టికల్స్ రాశారు. జగన్మోహన్ రెడ్డి పనుల్ని, ఆయన రాజకీయ వ్యూహాన్ని, వాటిని అన్నీ ఏబీకే గారు పూర్తిగా సమర్థించారు. ఇది అంటే ఈ రాష్ట్రంలో మనం ఓపెన్గా చెప్పుకునేది ఈనాడు కమ్మాస్కి రిప్రజెంట్ చేస్తుందని, సాక్షి రెడ్లకి రిప్రజెంట్ చేస్తుందని బాహాటంగా అందరూ అనుకున్నదే. అలాంటప్పుడు చాలామంది చదువుకున్న వాళ్ళు, పాలిటిక్స్లో ఉన్నవాళ్ళు, ఈ కమ్మాస్ చాలామంది ఏబీకే జగన్ని సపోర్ట్ చేయడాన్ని సహించలేకపోయారు, భరించలేకపోయారు. ఇదేంటిది, ఇంత పెద్ద ఆయన, ఇంత చదువుకున్న ఆయన, ఇంత పెద్ద ఇన్ఫ్లుయెన్స్ ఉన్న పెద్ద కమ్మా కేసుని కాదని ఇతను రెడ్ల వెనకాల పడ్డాడేంటి అని గట్టిగా విమర్శించారు. అయినప్పటికీ ఏబీకే గారు అదేం పట్టించుకోకుండా స్థిరంగా జగన్ వైపే నిలబడి ఉన్నాడు.
జగన్ని ప్రశంసిస్తూనే వ్యాసాలు రాశాడు. అయితే దీనికి సంబంధించి ఒక చిన్న పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉందని నేను అనుకుంటున్నాను. చాలా కాలం క్రితం చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు నేను అనుకోవడం, ఏబీకే గారికి చంద్రబాబు నాయుడు క్యాంపులోకి వెళ్ళడానికి ఎలాంటి అభ్యంతరము లేదు అప్పటికి. అయితే ఎనుగంటి వెంకట్రావు గారిని ఆంధ్రజ్యోతి ఎడిటర్ ఒక ఆయన ఉన్నాడు. అలాగే ఇప్పుడు జ్యోతి ఎడిటర్గా ఉన్న రాధాకృష్ణ గారు ఉన్నారు. వాళ్ళిద్దరూ అప్పట్లో చంద్రబాబు నాయుడికి సన్నిహితంగా ఉండేవారు. నేను పూర్తిగా కరెక్టో కాదో చెప్పలేను, కానీ అప్పటికి ఏబీకే స్టేచర్లో చాలా పెద్దవాడు, సూపర్ స్టార్ ఆయన. ఎడిటర్ అంటే ఓ abk prasad గారు అనే ఒక స్టార్డము ఆయనకు ఉన్న టైంలో I Venkatrao గారు కానీ రాధాకృష్ణ గారు కానీ రిపోర్టర్లు మాత్రమే. వాళ్ళకి అంత స్టేచర్ కానీ ఏబీకే కొన్నంత ఆరా కానీ లేదు. ఏబీకే కనుక చంద్రబాబు నాయుడు వైపు వస్తే వాళ్ళిద్దరికీ ఇబ్బంది అవుతుందేమో అనుకున్నారేమో అని నేను అనుమానిస్తున్నాను. వాళ్ళు అలా ఏబీకే రాకుండా అడ్డుకోగలిగారు అని కూడా అనుకుంటున్నాను. కనుక నా ఎజంప్షన్ ఏంటంటే ఏబీకేకి వైఎస్ఆర్ వైపు ఉండవలసిన ఉండక తప్పని పరిస్థితిని వాళ్ళు తెచ్చిపెట్టారనుకుంటున్నాను. ఏబీకే గారికి మరో బేస్ లేదు. ఇంకొక పెద్ద పత్రిక ఉన్నవాళ్ళు గట్టిగా నిలబడగలిగేవారు పొలిటికల్ ఫీల్డ్లో. ఈ రెడ్లో ఉన్నారు, పైగా వాళ్ళు పిలిచి ఆదరించారు ఏబీకేని. ఇక దాంతో ఆయన వాళ్ళతో ఉన్నాడు. ఇది ఒక a kind of a political issue ఇది. తర్వాత రాధాకృష్ణ గారు ఆంధ్రజ్యోతి లాంటి ఒక 20-25 ఎడిషన్ల పెద్ద పత్రిక ఆయన ఎడిటర్ అయ్యారు. I Venkatrao గారు మహా టీవీకి ఎడిటర్ అయ్యారు. బాగా చాలా బాగా స్థిరపడ్డారు. కనుక అలాంటి ఎదుగుదలకి ఏబీకే లాంటి పెద్ద పర్సనాలిటీ అడ్డవుతుందని వాళ్ళు భావించి ఉంటారు అని నేను ఫీల్ అవుతున్నాను. కనుక ABK was forced to go into the camp of YS Rajasekhara Reddy or Jagan అనేది నా అంచనా. ఇలాంటివి జనరల్గా జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే ఇతర రాష్ట్రాల్లో కాకుండా తెలుగు జర్నలిజము చాలా పెద్దది, చాలా విస్తృతమైంది. అంటే మనకి ఈనాడు, ఉదయము, వార్త, జ్యోతి, ఆంధ్రభూమి, విశాలాంధ్ర, ప్రజాశక్తి ఇన్ని పత్రికలు ఉన్నాయి.
మిగిలిన రాష్ట్రాల్లో అంటే మీరు ఏ బీహారో యూపీనో వెళ్తే కొన్ని హిందీ పత్రికలు తప్పితే ఒక రాష్ట్రంలో ఇంత న్యూస్ పేపర్స్, ఒక్కో దానికి ఇంతంత సర్క్యులేషను, అవి మల్టీ కలర్లో రావటము, అది కోట్ల రూపాయల ఎంపైర్స్గా సెటిల్ అవ్వటము, ప్రతి పేపరు ఒక ఛానల్ పెట్టుకోవడము, అలా జరగదు. అలాగా ఆంధ్రప్రదేశ్కి ఒక ప్రత్యేకమైన పరిస్థితి ఉంది కనుక ఇక్కడ పొలిటికల్గా జనం డివైడ్ అయి ఉన్నారు. క్యాస్ట్ అనండి, పార్టీలు అనండి, ఇంక ఇతర ఏమైనా సరే బాగా డివైడ్ ఉన్నారు. ఈ టైంలో news paper or a news channel అనేవి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసినాయి. అందులో హిస్టారిక్ రోల్ ప్లే చేసిన వాళ్ళు ఆయన abk prasad garu. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి పక్షాన్ని ఉండేవండి, లేదా ఎన్టీ రామారావు గెలిచినప్పుడు ఆయన అభినందిస్తూ ఏబీకే గారు ఎడిటోరియల్ రాసినప్పటికి కూడా ఎప్పటికీ ఎలా ఉన్నా సరే ఏబీకే తెలుగు జర్నలిజంలో పోషించిన పాత్ర చరిత్రాత్మకమైనది, చెప్పుకోదగ్గది, చాలా ఇంపాక్ట్ఫుల్ రోల్ ఆయన ప్లే చేశాడని నేను అనుకుంటున్నాను. మనకి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తున్న ప్రెస్ అకాడమీ ఉంది తెలంగాణకు కానీ ఆంధ్రప్రదేశ్కి కానీ. ఈ ప్రెస్ అకాడమీ ఇలాంటి మంచి సంస్థలు, జర్నలిస్టుల కోసం పనిచేసే సంస్థలు, ఇలాంటి abk prasad లాంటి ఒక లెజెండరీ ఎడిటర్కి వాళ్ళ మోనోగ్రాఫ్స్ ఎలాగో వేస్తూ ఉంటారు, చిన్న చిన్న జీవిత చరిత్రలు వస్తూ ఉంటాయి. కాకుండా వీళ్ళ మీద డాక్యుమెంటరీలు తీసి భద్రపరిస్తే బాగుంటుందని నేను ఫీల్ అవుతున్నాను. అది నార్ల వెంకటేశ్వరరావు కావచ్చు, రాఘవాచార్య గారు కావచ్చు, పొత్తూరు వెంకటేశ్వర గారు కావచ్చు, పెద్ద ఎడిటర్లు ఎవరన్నా సరే, రాంభట్ల కృష్ణమూర్తి గారు, abk prasad garu, వీళ్ళందరి గురించి ఆథెంటిక్గా చిన్నదో పెద్దదో ఒక డాక్యుమెంటరీ ఉంటే అవి ఫ్యూచర్ జనరేషన్స్ ఉపయోగపడతాయని, భావితరాలను ఇన్స్పైర్ చేయడానికి, వాళ్ళని గైడ్ చేయడానికి ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను.